బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ధర్మాన్ని తెలియజేయడానికి వచ్చిన జిబ్రీల్ అలైహిస్సలాం దూత. ఈ ప్రస్తావన ఏమిటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ ఉమర్ బిన్ ఖతాబ్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం, మేము ఓ రోజు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమావేశంలో కూర్చొని ఉన్నాము. అంతలో ఒక వ్యక్తి సమావేశంలోనికి వచ్చాడు. అతని వస్త్రాలు తెల్లగాను, తల వెంట్రుకలను మికిలి నల్లగాను ఉన్నాయి. అతని పైన ప్రయాణం చేసిన అలసట కానీ ఆనవాళ్లు కానీ ఏమీ కనబడలేదు. పైగా మాలో ఎవరూ కూడా అతన్ని కూడా ఎరగము. చివరికి అతను మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి ఆయన మోకాళ్లకు తన మోకాళ్లను ఆనించి ఆయన చేతులు తొడపైన పెట్టుకుని కూర్చున్నారు. ఇక ఆయన ఇలా అడిగారు, ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇస్లాం గురించి తెలపండి. దానికి దైవ